సో ఇంకా 30,000 మంది ఉద్యోగులతో సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్. 30,000 మంది ఉద్యోగులతో రేవంత్ రెడ్డి గారు అయితే మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. రాష్ట్రంలో వివిధ శాఖల పరిధిలో ఇటీవల పదోన్నతులు పొందిన దాదాపు 30,000 మంది ఉపాధ్యాయులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు 2న సమావేశం కానున్నారు. ఇందులో పాఠశాల విద్యాశాఖ పరిధిలోనే 21,500 మందికి పైగా ఉన్నారు. ఆ రోజు మధ్యాహ్నం 3 గంటలకు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఈ కార్యక్రమం అయితే జరగబోతుంది. సుమారు 9 ఏళ్ల తర్వాత ఉపాధ్యాయులకు పదోన్నతులు దక్కిన విషయం తెలిసిందే. పాఠశాల విద్యాశాఖ పరిధిలో భాషా పండితుల పోస్టులను స్కూల్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ చేసే అంశం 15 ఏళ్లుగా నలుగుతూ ఉందన్నమాట. ప్రభుత్వం పట్టుదలతో వ్యవహరించి న్యాయపరమైన సమస్యలను పరిష్కరించి పదోన్నతుల ప్రక్రియను పూర్తి చేయగలిగింది. వీరితో కలిపి ఇటీవల 19,717 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు కూడా దక్కాయి. ఇంకా మిగిలిన పోయిన వారికి ఖాళీలను కూడా పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని చూస్తున్నారు. ఈ క్రమంలో 21,526 మంది స్కూల్ అసిస్టెంట్లు గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులుగా పదోన్నతి అయితే పొందారు. పదవీ విరమణ పొందేలోపు ప్రమోషన్ పొందుతామో లేదోనని గతంలో భావించిన ఉపాధ్యాయులు ప్రస్తుతం పదోన్నతితో హర్షం వ్యక్తం చేస్తున్నారు. విద్యాశాఖ అధికారులు వద్దన్న సన్మానిస్తున్న పరిస్థితి అయితే ఉందన్నమాట. అయితే అలాగే కృతజ్ఞత సభను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. సో ఇదేమంటే ఈ ఉద్యోగులతో ఈయనైతే మీటింగ్ పెట్టబోతున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.